నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నేను ఒక పిట్ట కథ చెప్తానండి. అసలు నాకు ఈ పువ్వులు పెంచుకోవాలి, ఈ మొక్కలు పెంచాలి అనే ఆలోచన ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చిందో తెలుసా అండి? ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉంటాయండి. నేను ఉంటే మహా ఉంటే మా పార్డు మీద కొంచెం ఉంటానేమో అంతే. అయితే ఒక ఆయన అండి పువ్వులు తెచ్చేవారండి. తెస్తే వాటితో పాటు గులాబీ మొక్కలు పట్టుకొచ్చేవారండి. అమ్మ అమ్మ నాకు గులాబీ మొక్కలు కొనవా అని మా అమ్మని పేచి పెట్టేదాన్ని. తర్వాత చుట్టుపక్కల ఎవర దొడ్లోనైనా కనకాంబరాలు ఉంటే కోసుకుని వచ్చేసి వాటిని సూది దారం నుంచి గుచ్చేసి బంతి కట్టి లేదా గుత్తి పువ్వులు లాంటివి అయితే ఒక ప్లేట్లో పెట్టి టేబుల్ మీద అయితే పెట్టేదానండి. అమ్మ అమ్మ వాళ్ళకి డాయర్ టేబుల్ అని ఉండేది, డాయర్ సరుగులతోటి వాటిని డాయర్ బల్ల అనేవారు. ఆ టేబుల్ మీద పెట్టి వాటిని అలా వెళ్ళొచ్చి ఇలా వెళ్ళొచ్చి ఇలా వెళ్ళొచ్చి చూసుకునేదాన్ని. తలలో మాత్రం అందంగా తల దూకుని పెట్టుకునేదాన్ని కాదండి. మా అమ్మనే తల దువ్వమని అడిగేదాన్ని కాదు, నేను దువ్వుకునే వయసు కాదు. అయితే నా జుట్టు చాలా పెద్దది ఉండేదండి, నాకు లొంగేది కాదు. నేను పెళ్ళయ్యాక కూడా ఎవరో ఒకరు జటేయవలసిందే నా జుట్టు. అవన్నీ చేసుకోలేకే ఇవాళ ఇలాగ అయిపోయింది. అయితేనండి అమ్మ నా బాధ భరించలేక తిట్టేదండి. తలలో పెట్టుకుంటే పెట్టుకో, లేదంటే పువ్వులు ఎవరై కోసుకురాకు అని తిట్టేదండి అమ్మ. అయినా సరే నా పని నాదే. అప్పట్లో ఇప్పుడు మొక్కలతో ఎలా మాట్లాడుతున్నానో అప్పుడు ఈ పువ్వులతో మాట్లాడేదానండి. అప్పుడే వెళ్ళిపోయారా, ఏం కొద్దిసేపు ఉండొచ్చు కదా అనేదాన్ని వాటిని. కానీ తల దూకుని మాత్రం నేను ఎట్టుకునేదాన్ని కాదు. అదేంటో చూస్తూ ఉంటేనే నాకు ఇష్టమండి. ఇప్పటికీ కూడా ఈ పువ్వుల్ని కోసుకుని తలలో పెట్టుకోవాలనిపించదు. అయితే ప్రతిరోజు అతను ఈ గులాబీ అంట్లతో పాటు ముద్ద కరివేరు కూడా తెచ్చేవాడండి. అమ్మ ఈ ముద్ద కరివేరుని ఒక మొక్క అయితే తీసుకుందండి. అది ఒకే ఒక కొమ్మ అండి, ఇలా ఉందండి, సన్నంగా చాలా పీలగా ఇంత కొమ్మ ఉంది, చిన్న పువ్వులు రెండు ఉన్నాయి అంతే. దాన్ని అమ్మ అయితేనండి మాకు గేదెలు ఉండటం వలనండి ఖాళీ ఉండేది కాదు. చోటు అయితే చాలా ఉంది. కొన్ని ఒక దుక్కునైతే గేదెలు కట్టేవారండి, ఇంకో దుక్కుని గేదెలకి గడ్డి వేసేవారు, ఇంకో దుక్కున ఆ గడ్డి వెనకాల మన ఎరువు ఉంది కదండి, మన పేడ తుడిసిన గడ్డి అన్నీ వేయటానికి ఒక చోటు కావాలి కదా, అది పెంట అంటాం. అది ఒక గొయ్యి తీసి ఆ గోతులో పెంట వేసి ప్రతిరోజు గేదెలు కాడ తుడిసిన తుక్కు అందులో పేడతో సహా వేసి చక్కగా దాన్ని ఎప్పుడు అలా ఉంచేస్తే వర్షం వచ్చినప్పుడు మాత్రమే నీళ్ళు వాటికి. ఉత్తి రోజుల్లో నీళ్ళు లేదండి, అలాగే ఆ వేడికి మగ్గుతూ ఉండేది. సంవత్సరానికి ఒక్కసారి ఆ పెంటనే అమ్మేవారు అంతేనండి. అంతకు మించి ఏమీ చేసేవారు కాదు. సంవత్సరానికి అది నల్లగా మట్టిలాగా అయిపోయేది. మేము ఆ తవ్వినప్పుడు కూడా వాసన అది అసలు ఏమీ ఉండదండి, ఎంత చక్కగా ఉంటుంది. అందుకేనేమో మాకు ఇప్పటికీ కూడా ఆ ఎరువులు తయారు చేయటం అంటే అంత ఇంట్రెస్ట్గా చేస్తానేమో నేను.
అమ్మ అయితే ఈ మొక్క కొందండి. ఈ మొక్క వేశామండి. గాలికే ఇరిగిపోయిందో ఏమైందో తెలియదు కానండి, సకానికి ఇరిగిపోయిందండి. అయితే నేను అమ్మతో ఎవరో అంటున్నారు, అప్పటికి అమ్మ వాళ్ళకి ఒక మేక ఉందండి. అమ్మవారికి మేక వెయ్యాలి అంటే ఒక ఇరవై రోజుల ముందు తెచ్చుకుని ఇక్కడ ఉంచి ఆ టయానికి వేసుకునేవారు అమ్మవాళ్ళు. నాన్నగారు ఎప్పుడు అమ్మవార్లకి మేకలను అయితే వేసేవారండి. బోరు చెట్లు కదండి చేసేది మా నాన్నగారు, పొలం బోర్లు కొట్టడం అండి. ఏదన్నా పేసి పెట్టినా చేసిన అమ్మవారికి మేకపోతుని మొక్కటం నాన్నగారికి అలవాటు. అలా మేకపోతు ఉందండి. ఎవరో చెప్పారు మేక గొద్దులు వేస్తే బాగా బలంగా వస్తుంది వెయ్యండి అని అమ్మతో చెప్పారు. మేక గొద్దులు ఏం చేసేదాన్ని అంటే అండి, ప్రతిరోజు తెల్లవారు లేచేటప్పటికండి మేక కట్టిన కాడ చుట్టూ వంటలు అయితే ఉండేవండి. అందులోంచి అందమైనవి ఒకటి ఒకటి ఇలా నాకు నచ్చినవే వేరేదానండి. ఇలా నచ్చినవి వేరి. చెయ్యి ఎంత ఉంటుందండి, అప్పుడు ఇంత చెయ్యి ఉంటుంది. నేను రెండవ తరగతి మూడవ తరగతి చదువుతున్నానండి అంతే. ఈ చేతికి పట్టినన్ని గొద్దులు మనీ మంచివండి, మెత్తగా మంచిగా మెత్తగా కరిగిపోయేటట్టు ఇలాగా పట్టుకుని వెళ్తే అమ్మండి చుట్టూ ప్లేట్లా తీసిందండి గొయ్య, చుట్టూ రౌండ్గా ప్లేట్లా తీసింది, ఒక కంచం మాదిరిగా తీసింది ఈ దీని సైజుకి ఇంత. ఆ ప్లేట్లోకి ఈ గుప్పుడు పట్ పట్టినన్ని గొద్దులు పట్టుకెళ్ళి ఇలా వేసేసి నీళ్ళు వేసే నీళ్ళు పట్టుకెళ్ళి పోసేదాన్నండి అంతే. అలా వేశాక మనీ మరుసటి రోజుని మనీ ఒకవేళ గుర్తుంటే వేసేదాన్నండి, లేదంటే రెండు రోజులు పోయాక వేసేదాన్నండి. స్కూల్కి వెళ్ళిపోవటం కదండి, ఇంక దాని దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు, వేసి వచ్చేసేదాన్ని. మనీ రెండు రోజులు పోయాక బాగున్నావా అని దీంతో మాట్లాడి ఊసులాడి ఇక్కడే కూర్చుని దాన్ని మా అమ్మ చెప్పిందండి, ఇలా కళ్ళ కర్రపుల్లతో ఇలా ఇలా తిరిగేస్తే బాగా పెరుగుతుందని. అమ్మ ఒక్కసారి ప్లేట్ చేసి ఇచ్చింది పళ్ళులాగా, ఇంకా నేను అదే పట్టుకునేదాన్ని అండి, పట్టుకుని నీళ్ళు పోసేదాన్ని. చూసారా, ఇక్కడ మనం పచ్చి పేడ వేస్తే మొక్కలు చనిపోతాయి అంటున్నారు. అయితే మనం వేసే విధానంగా వేస్తేనండి పచ్చి పేడ కూడా ఏమీ కాదండి. నా చెయ్యి ఆ వేళ ఇంత చెయ్యే కాబట్టి దానికి పట్టిన మేక గొద్దులు ఆ మొక్కకి ఏమీ కాలేదండి. అదే నేను నిజంగా నాకు తెలుసో తెలియకో నేను అదే కరెక్ట్గా చేశాను. అదే నేను ఒక సేట చీపురి పట్టుకెళ్ళి సేటలోకి పట్టినన్ని ఎత్తి ఆ వయసుకి చేయగలను, కానీ ఏమో నాకు అలా చెయ్యాలనిపించింది. ఆ సేటా చీపురి పట్టుకెళ్ళి దాన్ని నిండా ఎత్తేసి దీనికి వేసేస్తే చచ్చిపోనండి చెట్టు. ఇక్కడికి ఇరిగిపోయింది అన్నాను కదండి, ఇక్కడ నుంచి మూడు, దీనికి ఏంటంటే అండి విశేషం, దీనికి ఒక కొమ్మ ఇరిగిపోతుంది, మూడు కొమ్మలు వస్తాయండి. దీనికి కూడా అలాగే ఉంది చూడండి, మీకు దగ్గరగా చూపిస్తాను. మూడు కొమ్మలు వస్తాయి. అలాగే అప్పుడు కూడా మూడు కొమ్మలు వచ్చాయండి ఇరిగిపోయిన కాడ. అయితే అండి ఇక్కడ కూడా మూడు ఉన్నాయి చూడండి, ఇదిగోండి ఇది ఒకటి, రెండు, మూడు. ఇది నేను చిన్నతనంలో తెలుసుకున్నాను, ఇక్కడ కూడా నాకు ఇదే పొజిషన్గా ఉంది. అయితే అండి నేను ఆ సేటా చీపురిచ్చుకుని వేసుంటే చనిపోను. అలా ఇన్ని గొద్దులు వేశాను కాబట్టి చెట్టు బతికి చక్కగా ఎంత పెద్దదయిందంటే అండి, నా పెళ్ళికి కూడా ఈ చెట్టు ఉందండి. నేను ఏం చేసేదానంటే అండి, కాస్త ఎదిగాక చిన్నతనంలో పువ్వులు పెట్టుకుంటాం చాలా తక్కువ, కొయ్యటమే సరదా. అయితే అండి ఒక నాలుగైదు పువ్వులు పినిసి గుచ్చి పెట్టుకునేదానండి. ఒక గంట ఉంటాయండి తలలోనివి, మనీ ఎండిపోతాయి. మనీ చెట్టు కాడికి వెళ్ళి మనీ కోసుకుని తర్వాత మనీ పెట్టుకునేదాన్ని. అలా సాయంకాలంకి ఐదారు సార్లు పెట్టుకునేదాన్ని అండి. ఇవి గులాబీ పువ్వుల్లాగా ఉండేవి. నాకు పెళ్ళైన చాలా సంవత్సరాలు కూడా చెట్టు అయితే ఉందండి. సుమారు ఈ చెట్టు అండి మనకి ఒక అమ్మ వాళ్ళ ఇంటికాడ ఒక పదిహేను సంవత్సరాల వరకు ఉందండి. అన్ని సంవత్సరాలు అయితే ఈ కరివేరు అయితే బతికింది, చాలా పువ్వులు పూసింది. మీరు చాలామంది పేడ వేస్తే పచ్చి పేడ పురుగులు పట్టేస్తాయి, చచ్చిపోతాయి మొక్కలు, వేయకూడదు అంటున్నారు. నిజమేనండి. అయితే మనం ఏ పోషకాలు లేవు, లేనప్పుడు మనం ఇన్ని మొక్కలు ఉన్నాయి, ఏమీ లేవు, ఏం చెయ్యాలి? ఒక ఇంత పేడండి, ఇన్ని మొక్కలకే మా ఇన్ని మొక్కలకే ఒక గేదె కానీ ఆవు కానీ ఒక ఒక పేడకడి, అంటే మీరు ఏమంటారో మరి తెలీదు, మాకైతే ఒకసారి వేసిన దాన్ని పేడకడి అంటాం. మాకు గేదెలు మేపుకుని బాస అండి, ఇలాగే వస్తుంది మరి. అయితే ఆ ఒక్కసారి వేసిన ఈ పేడని ఈ మా తోట అంతటికీ కూడా ఒక ఒక రెండు గిన్నెల్లో కలుపుకొని మొక్కలు అన్నిటికి ఇచ్చేస్తే అండి, పైన వేస్తే ఎంత మంచి రిజల్ట్ వస్తుందండి. మొక్కలో మీరు నమ్మరు కానీ గానుగ నూనె తాగిన వాళ్ళు మరి మంచి రంగు వస్తారు అంటారు. అలానే ఎక్కువ నెయ్యి వాడిన వాళ్ళు గ్రోత్ వస్తుంది అంటారు బాడీకి. అలానే శనగపిండితో స్నానం చేస్తే ప్రతి ఒక్కరూ మంచి కలర్ వస్తారు అంటారు. ఇవన్నీ ఇందులో వస్తాయండి ఈ పేడలో. ఈ పేడ వేసిన నీళ్ళలో ఈ మొక్కలు అంత బాగుంటాయి. మీరు నమ్మరా? మీరు ట్రై చేసి చూడండి. కానీ మీరు ఒక్క మొక్కకైతే, సపోజ్ ఈ మొక్కే ఉందండి, ఒక గోలికాయ అంత పేడ మాత్రమే ఉపయోగపడుద్ది, అంతకు మించి ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేయటం వలన పేడ పురుగు వచ్చేస్తుంది, అంటే తెల్లగా ఉంటుందండి, కొన్ని గంటలు ఉంటుంది. అది వచ్చి చాలా మొక్కల్ని ఇబ్బంది పెడుతుంది, మనకి కూడా వాటిని చూస్తే చిరాకు వస్తుంది. కానీ ఈ ఒక్కసారి వేసిన పేడ మా తోట అంతటికి వేస్తే ఏమీ కాదండి. ఇలా మనం రెండు రోజులకు ఒక్కసారి కూడా వేయచ్చు. నేను అలా కూడా వేయలేదని, ఎందుకంటే మాకు పేడ దొరకదు. వెళితే ముక్కు ముఖం ఇలా పెట్టుకుంటారు పేడ, అలా వెళ్ళటానికి కూడా నాకు ఇష్టం అవ్వదండి. అందుకే నేను ఉన్న వాటిని చేస్తాను. ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం నేను పేడతో నేను ఇవి మన జీవామృతం చేశానండి. ఇప్పుడు వరకు మా మొక్కలకి అవి లేవండి. మా వారిని తెమ్మని ఆరు నెలల నుంచి చెప్తున్నాను, అబ్బే లేదు. ఇలా మన ఇంట్లో ఉన్న వాటిని నిన్న మాకు సారి పంచిపెట్టారండి. సారిలో ఏం పెడతారండి, మీకేం పెడతారో తెలియదు కానీ మాకైతే వరిపిండి పంచదారతో చలివిడి చేస్తారండి. తర్వాత పసుపు, కుంకుమ, శనగపిండి సంటిపెడి తల్లి అయితే ఇవన్నీ తెస్తారు. ఒక స్వీట్ తెచ్చారు, రెండు అరటిపళ్ళు తెచ్చారు. అరటిపళ్ళు తినేసాం, తొక్కలు ఉన్నాయి పక్కన పెట్టాను, మీకు వీడియోలో చూపిస్తాను. అయితే ఈ పసుపు కుంకుమ, ఈ శనగపిండి, ఏం పసుపు వాడతారో నేనైతే అవి వాడమండి. పసుపు కుంకుమ కూడా మొక్కలకి ఇచ్చేస్తాము. ఈ నీటిలో వేసేసుకున్నానండి. వేసేసుకుని చక్కగా అవన్నీ ఒక బకెట్ నీటిలో వేసేసుకుని కలిపేసుకుని అంతేనండి, అవన్నీ మొక్కలకి ఇచ్చేసుకున్నాను. వాటిలో అన్ని రకాల పోషకాలు మన మొక్కలకే ఉపయోగపడతాయి. ఇందులో పంచదార కానీ, తర్వాత బెల్లం కానీ, వరిపిండి కానీ, శనగపిండి కానీ, మరి ఏ పిండి కలిపినా మన కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా మొక్కలకే అవసరమైన వస్తువులేనండి. వాటిని అలా గోడ అవతలకు పాడేసే కంటే ఒక బకెట్లో పాడేసుకుని మన మొక్కలకి ఇచ్చుకుంటే హ్యాపీగా మొక్కలు స్వీకరిస్తాయి. ఉపయోగపడినా పడకపోయినా మన బయట పాడేసి దోమలు ఈగలు వచ్చే కంటే మన మొక్కలకి అప్పచెప్పేస్తే కాస్త మట్టి అన్నా పెరుగుతుందేమోనండి, ఆలోచించండి. ఇలా నా చిన్ననాటి ఈ జ్ఞాపకాలు, ఈ పువ్వులు నేను ఇన్నాళ్ళకైతే కొన్నానండి. ఇది ఒక కొమ్మ వేస్తే వస్తుందండి, కానీ నేను యాభై రూపాయలు ఖర్చు పెట్టి మొక్కనైతే కొనుక్కున్నాను. నాకు మా అమ్మ నాకు ఇష్టంగా కొన్న మొక్క అండి. ఎన్నో సంవత్సరాలు నేను నాతో కలిసి ఉంది. చక్కటి మొక్క, అందరూ పెంచుకోవచ్చు. మంచి వాసన వస్తుంది. నాకు గొంతుకు బాగాలేదండి, రొంప పట్టేసింది. మంచి వాసన వస్తుంది. వీటి వల్ల కూడా మనకి పాలినేషన్ అయితే అవుతాయండి. తోటలో మనకి ఎప్పుడూ కూడా పువ్వులు మొక్కలు కూడా ఉండాలి. అలా దేవుడికి కూడా ఈ పువ్వులు ఇష్టం. చక్కగా దేవుడు మన కృష్ణయ్య దగ్గర కూడా అమర్చుకున్నామనుకోండి, ఇది పువ్వులు అందంగా పూస్తాయి. ఇక్కడ నేను అమరుస్తానండి, చక్కగా పువ్వులు వస్తున్నాయి కదా, ఆ చీరకు మ్యాచింగ్ అయిందని. అలాగే ఇవాళ అనుకోకుండా ఈ పువ్వులు కూడా ఎంత మ్యాచింగ్ అయిందో చూసారా. కరివేరండి తలలో పెట్టుకుంటాం వలన కూడా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మీకు దొరికిన చెట్టు సైజుని బట్టి మనం వీటిని మొక్కలకే అందించవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ ఒక కాయని నేను పెద్ద డ్రమ్లో అయితే ఒక కాయ ఇచ్చేయచ్చండి. లేదు మనకి ఏదో ఈ సైజు కుండి అనుకుందాం, దీంట్లో అది అట్టుకొచ్చి నాటామనుకోండి, వేడి వచ్చేసి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం పెద్ద పెద్ద డ్రమ్ములు ఉన్నాయి కదండి, వాటిల్లో వేస్తే చక్కగా వస్తుంది. అలానే బంతి పువ్వులండి మనకి, నేను మీరే చూశారు కదా, మీరు అందరూ చూస్తుండగానే ఇందులో పచ్చి కిచెన్ వేస్ట్ వేసి చక్కగా బంతి పువ్వుల్ని నేను చుట్టూరు మల్చింగ్గా వేశానండి. చూసారా, మీకు ఈ బంతి పువ్వులు అడుగున కంపోస్టు అవుతూ ఉంది చూసారా. ఇదిగోండి, ఇలా మనకి ఇది లేరుగా ఉంటుంది. నీళ్ళు పోసినప్పుడల్లా మనకి ఇది కంపోస్ట్గా మారటానికి ఉపయోగపడుతుంది. మొక్కకి ఏమాత్రం కూడా తేమ ఆరిపోకుండా ఉపయోగపడుతుంది. ఇలా కూడా మనం దీన్ని బంతి పువ్వుల్ని ఉపయోగించుకోవచ్చు. ఉమాకే ఈ ఇవాళండి గుమ్మాలకు కట్టిన దండలండి, ఇవన్నీ కూడా నేను ఇలా వేసేసుకున్నాను. ఇదిగోనండి, ఇదిగో ఇలా ఇది ఉంది కదండి, ఇలా వేసేసుకుని ఆ పైన కొన్ని మొక్కలైతే సర్దేసుకున్నాను. ఇలా కాయ ఇలా చూసారా కాయలు ఎలా ఉన్నాయో, ఈ సైజు ఎంత సైజు వచ్చిందో చూడండి. సపోటా ఇంకా పెద్ద సైజు రావటానికే ఇంకా అవకాశం ఉంది, వస్తుంది కూడా ఇంకా. ఇలా మనం ప్రతిదీనండి ఈ సపోటా చెట్టుకండి నేను ఆ రెండు బొబ్బాయిల్ని కప్పెడతానండి. మీకు చిట్టి కథలో ఉప ఉపయో ఈ చిన్ని కథలో మీకు ఇవ్వటం వలన కూడా ఇలాంటి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. చూసారా ఎన్ని కాయలు వస్తాయో తెలియదు కానీ రోజు ఈ చెట్టు చుట్టూరునే తిరుగుతున్నానండి నేను. ఇగోనండి ఈ ఈ కొమ్మ అయితే చక్కగా పూత వచ్చి ఆగిపోయింది. ఇదైతే ఇప్పుడు పూత స్టార్ట్ అయ్యింది. ఇలా మనం ఈ బొబ్బాయిని కూడా మనం నేరుగా ఇచ్చేద్దాం. ఇలా చేయటం వలనండి ఈ నీరు ఉంటుంది కదండి, ఆ నీరంతా కూడా మొక్కలకు తీసుకుని మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. అలానే మనం ఇలా ప్రతిదీనండి ఈ చెట్టుని కాయలు చూసారా ఎలా ఉందో మీకు, ఎన్ని యాపిల్ బిర్యానీ అండి ఎంత బాగా కాస్తుందో చూడండి. ఇలా ప్రతి పని మనం సులువైన పద్ధతుల్ని చేసుకుంటే మనకి మంచిగా ఇంకో కొన్ని పెంచడానికి అవకాశం ఉంటుందని నా ఆలోచన అండి. అంతే. అందుకే నేను ఇలా నేరుగా చెట్టు సైజుని బట్టి నా చిట్టు చేయికి ఇన్ని మేక మేక గొద్దులు దొరికాయండి, అవి వేశాను. అదే నేను ఎక్కువ వేస్తే చెట్టు చనిపోను. అలానే కిచెన్ వేస్ట్ కూడా మనం చక్కగా కొంత అంటే మన ఇంటి వేస్ట్ ఒక రోజుది అంటే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఫ్యామిలీ ఉన్నవారిది ఒక రోజుది ఒక చెట్టుకి వేసుకోవచ్చు. అంతేకాని మంచిది కదా అని ఎక్కువ వేసేస్తే చెట్టు అయితే చనిపోతుందండి. నేను ఇలా ఉపయోగించుకుంటాను ప్రతిదీని. చూసారా, మనం ఎప్పుడు కూడానండి మొక్క సైజుని బట్టి మనం ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక బొబ్బాయే వేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం కిచెన్ వేస్ట్ మనం డి డీకంపోస్టు ఓడబ్ల్యూలో ఓడబ్ల్యూడిసిలోని మనకి కొంచెం కిచెన్ వేస్ట్ ఉంది కదండి, ఆ కిచెన్ వేస్ట్ వేసేసుకున్నానండి. ఈరోజు వంట చేసిన అరటికాయ ఈ రెండు ఇందులో వేసేసుకున్నాం. ఇలా మనం సర్దేసుకున్నాం. ఇలా చేయటం వలన మీకు ఈ చిట్టు చేతికి ఎన్ని వచ్చింది దాన్ని బట్టి మనకి ఇక్కడ మొక్క ఏమీ కాలేదని అర్థమండి. అలానే మనం ఉన్న అంతలోనే మనం మొక్కలు పెంచుకునే విధానం చాలా ఉందండి, అవి చూసి నేర్చుకోండి.
ఇదిగోనండి మన ఇంట్లో ఎప్పుడైనా ఇలా చలివిడి, నేనైతేనండి మా గోదావరి జిల్లాలో అంతా కూడా మా ప్రాంతం అంతా కూడా సంటిపేట తల్లొస్తే ఈ చలివిడి, తర్వాత పసుపు, కుంకుమ, వరిపిండి అంటే శనగపిండి, నలుగుకండి ఇలా పెడతామండి. వచ్చిన వాటిని నేను ఇలా నీటిలో కలిపేసి ఈ మొక్కలకైతే ఇచ్చేస్తాను. ఇందులో ఉన్నది పంచదార, వరిపిండి. అయితే పంచదార వేయకూడదు కదమ్మా అనొచ్చు మీరు. అయితే మనం వేసేది ఇక్కడ ఒక బకెట్ నీటిలో కలుపుతున్నానండి. ఒక స్పూను పంచదార ఉండుంటుంది ఇందులో. అయితే ఈ బకెట్ నీళ్ళు ప్రతి మొక్కకి ఇస్తే ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క పంచదార పలుకు వెళ్తుంది అంతే. దీనివల్ల మనకు వచ్చే ఇబ్బంది అయితే ఏమీ లేదు. వరిపిండి మొక్కలకే చాలా మంచిదండి. అందుకే నేను ఇలా వీటిని మొక్కలకైతే అందించేస్తున్నాను. ఇంతే. చూసారా, ఈ మందారాలు కూడానండి ఎప్పుడు ఎండ ఉండాలి. ఇలాంటి క్లాత్ ఉంటుంది కదండి మనకి ఇంట్లో వాడుకున్న క్లాతులు, అవి కూడా దీనికి మలిసింగా వాడేసుకోవచ్చండి. మనం దీని మీద ఒక వాటర్ వేసేసుకుంటే మనకి నీళ్లు దిగిపోతాయి, మలిసింగా ఉపయోగపడుతుంది. ఇది కూల్గా ఉంటుంది, ఎండ కావాలి దీనికి. దీనికి ఎండలోనే ఉండాలండి, మట్టి మాత్రం తేమగా ఉండాలి. ప్రతి మొక్కకి అంతేనండి వేసవికాలం. ఇదేనండి నాకు తెలిసిన నా చిన్ననాటి జ్ఞాపకాలు మీ అందరి నా కుటుంబ సభ్యులతో పంచుకోవాలని, ఈ చెట్టు మీద ఉన్న నా అనుబంధం మీ అందరికీ తెలియాలని. అవునండోయ్, నేను అనుకోకుండా ఈ చీర చూసారా, చాలాసార్లు జరిగిందండి అలాగా. మొన్న నేను బంతిపూ తోటలోకి వెళ్ళాను కదండి, ఆ వేళ నేను ఉదయం కట్టుకున్న చీర అండి. ఆ తోటలోకి అనుకోలేదు, మా వారు అన్నారు అక్కడ పువ్వులు ఉన్నాయి వెళ్దామా అన్నారు, వెళ్ళిపోయానండి. అయ్యింది కదండి. తర్వాత మొన్న వీరవారం వెళ్ళాను కదండి, నేను ఆ వేళ గృహప్రవేశం కదని కొత్త చీర కట్టుకున్నానండి, కాటన్ చీర. అయితే మా బాబా మా మనవడు అన్నాడు, అమ్మమ్మ అక్కడ మొక్కలు ఉన్నాయి చూద్దిగాని రా అని. అలా వాకట్లోంచి వాకట్లోంచి నేను ఏమీ పట్టుకెళ్ళకుండా వెళ్ళామండి, వీడియో తీసుకున్నాం. తీరా చూస్తే నేను వీడియో తీస్తుంటే అనిపించిందండి, దేవుడికి మాలగా కూడా వేయచ్చు చక్కగా, ఏ మాత్రం ఇబ్బంది లేదు. మీకు కొమ్మలు తెచ్చుకుని కూడా నాటుకోండి. కొమ్మ నాటుకున్నప్పుడు ఇలా ఒక బాటిల్ మనం ఇలా మట్టు కోసేసండి, ఆ కొమ్మ నాటేసుకుని ఈ బాటిల్ని ఇలా ఆ కొమ్మ మీదకే ఉండేటట్టు ఇలా గుచ్చేసుకోండి. అలా గుచ్చుకుంటే కూడా మనకు ప్రతి కొమ్మ నాటుతుందండి. కరివేరు కరివేరే కాదండి, మా తోటలో సగం మొక్కలు కొమ్మలతోటే బతికేసినాయండి. అండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. మీరు నేను పెట్టిన నేను పెట్టిన ప్రతి వీడియో మీకు గంట సింహ గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా చిన్నారులందరికీ, మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్ బాయ్. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.